అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆనపకాయ పులుసు పెట్టుకుంటున్నామండి. కొద్దిగా తాలింపులు, కొద్దిగా కరివేపాకు, 4 వెల్లుల్లి రబ్బలు, 2 ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. నిమ్మకాయ అంత చింతపండు కూడా తీసుకోవాలండి. ఆనపకాయ ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా బెల్లం కూడా తీసుకోవాలండి. నూనె వేడెక్కిందండి. తర్వాత ఫస్ట్ తాలింపులు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపులు బాగా ఏగనివ్వాలండి దోరగా. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. కారం, ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ముక్కలు బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలండి. ముక్క ములిగే వరకు వేసుకోవాలండి. చూడండి, కూర బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. ఆ చింతపండు పులుసులో కాసేపు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కూర దగ్గరికి వచ్చిన తర్వాత బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లంతో బాగా ఉడకనివ్వాలండి, ఎగరనివ్వాలి. కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తినేయటమే లేటు. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తిని ఒక పట్టు పట్టేవలసిందండి. కూర చాలా బాగా వచ్చిందండి. చూడండి, కూర చూస్తానికి చాలా బాగుంది. టేస్ట్ చేస్తున్నాను, బాగుందండి కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి.